Hi friends, good morning, happy Saturday. అందరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేను ఇప్పుడు స్వీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, పాల తాలికలు చేస్తున్నాను. ఇవి పాల తాలికలు అంటారు కదా, ఇవి చేస్తున్నాను. బియ్య పిండితో పాల తాలికలు స్వీట్. కొంచెం మైదా పిండి కలిపాను ఒక స్పూను. దీనిలో పిండిలో కొంచెం బెల్లం వేసి కొద్దిగా హాట్ వాటర్ వేసి కలిపాను పిండిని. ఇలా దీంతో నొక్కాను, అయిపోయింది. ఇందులో కొంచెం పిండి, పాలు, బెల్లం వేసాను. ఇది పోసుకుంటున్నాను. నాకైతే ఎక్కువ స్వీట్ ఇష్టం, నేను అందుకే ఎక్కువ స్వీట్ చేసుకుంటూ ఉంటాను. ఇవైతే పాలు పోసాను, బెల్లం పాలు వేసాను. ఇదైతే సగ్గుబియ్యం ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకున్నాను నానబెట్టి, ఇవి కూడా వేసుకున్నాం సగ్గుబియ్యం కూడా. అయితే ఉడుకుతుంది. చూడండి పాములు ఎంత పెద్దగా వచ్చినాయో. అంటే కొంచెం ఒక స్పూన్ మైదా పిండి కలిపితే బియ్య పిండిలో ఇలా ముక్కలు ముక్కలు అవ్వకుండా పెద్దగా వస్తుంది పాము. మీరైతే ఏమంటారో వీటిని? మేమైతే పాల తాలికలు అంటాము, పాల తాలికలు అంటాం. సగ్గుబియ్యం కూడా వేసాను. దీనిలో బెల్లం కూడా వేసేసాను కదా, పాలు వేసా, బెల్లం.